అందరికీ నమస్కారం అండి. మేము వైజాగ్ వచ్చాము. నరసన్నపేట వెళ్ళాము. నరసన్నపేట నుంచి మళ్ళీ మనోదిన వాళ్ళ ఇంటికి వచ్చాము అనమాట అండి. అంటే ఉదయం నరసన్నపేట నుంచి డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఎందుకంటే ఈవేళ మనోదిన వాళ్ళ ఆయన గారు అంటే కొండబాబు అన్నయ్య గారి బర్త్డే. డైరెక్ట్గా మేము కూడా దేవాలయానికి వెళ్ళి అక్కడ కలుసుకుని అన్నయ్య గారికి విశేష విశేష చెప్పి మళ్ళీ అందరం కలిసి ఇంటికి వచ్చాము. మధ్యాహ్నం లంచ్ అన్నీ కూడా అయిన తర్వాత ఈవినింగ్ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉందన్నమాట అండి. మా బుజ్జోదిన వాళ్ళ ఇల్లు పక్కనే అండి. మనోదిన బుజ్జోదిన ఒకే ఏరియాలో ఉంటారనమాట. తను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చింది. పార్టీ అని చెప్పి మా బుజ్జోదిని చూడండి, మంచి ఆరెంజ్ కలర్ జ్యువెలరీ, బుట్టలు, ఆరెంజ్ కలర్ పువ్వులు అన్నీ పెట్టుకుని వచ్చింది అనమాట. ఏ అన్నీ హెవీగా ఉన్నాయి అని చెప్పి నేను జ్యువెలరీ మార్చుకో అని చెప్తున్నాను. మనోదిన నా నల్లపూసలు వేసుకుంది. నేను కొత్తగా తీసుకున్నానండి నల్లపూసల వెంకన్న స్వామి డాలర్ తోటి. అదేమో మనోదిన వేసుకుంది. బుజ్జోదినికేమో ఈ బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ కేక్ కటింగ్ అయిన తర్వాత మేము షాపింగ్ వెళ్ళాలని అనుకుంటున్నాము. షాపింగ్కి మరీ ఇంత జ్యువెలరీ ఆరెంజ్ జ్యువెలరీ తోటి వెళ్తే అంత బాగోదు వదిన అని చెప్పి <laughs> వదిన జ్యువెలరీ మార్చేసాము.
కుంటావా? కట్టుకుంటావా? అంటే హెవీగా ఉంది అదే. నానా రే ఏనానా
ఇది శ్రావణ శ్రావణ మాసాలు అన్నీ బంగారం.
వైజాగ్ వచ్చాను నాన్న, తాత పడుకున్నారు, ఒక గంట చెయ్యి.
సాకేత్, సౌమిత్ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా వాళ్ళ తాతతోటి నాతోటి షేర్ చేసుకుంటారండి. వాడు ఫుట్బాల్కి ఎన్నికయ్యాడంట సాకేత్. వెంటనే ఫోన్ చేశాడు అనమాట. మా వారేమో పడుకుని ఉన్నారు, తాత లేచిన తర్వాత చెయ్యి నాన్న అని చెప్పి ఫోన్ పెట్టేశాను.
అన్నీ
ఇదిగో ఎక్కడికి వెళ్ళినా సరే బంగారాలు ఏమీ తీసుకెళ్ళకండి, అర్థమైందా?
చెప్పాను. చెప్పాను.
ఏమన్నా పొరుగుర్లు వెళ్ళేటప్పుడు, అందున పబ్లిక్ ట్రాన్స్పోర్టులో వెళ్ళేటప్పుడు అస్సలు గోల్డ్ని క్యారీ చేయొద్దండి. నేను మొన్న ప్రత్యేకించి వీడియో కూడా చేసి పెట్టాను దీని గురించి. కొందరికేమో అది అర్థం కాలేదు. మీరేమో గోల్డ్ కొనుక్కుంటున్నారు, మమ్మల్ని ఏమో కొనుక్కోవద్దని చెప్తున్నారు అలా అని అంటున్నారు. లేదండి, గోల్డ్ కొనుక్కోండి, కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్టు ఎక్కేటప్పుడు కానీ, లేదన్నా పొరుగురు ఏదన్నా పొరుగురులో ఫంక్షన్స్ అయ్యి జరిగేటప్పుడు కానీ క్యారీ చెయ్యొద్దు అని చెప్పాను అనమాట అండి. అలాంటప్పుడు వన్ గ్రామ్ది క్యారీ చెయ్యండి, పర్వాలేదు, అవి పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను మా ఆడపడుచులకి ఏం చెప్తానో, నేనేం పాటిస్తానో మీకు కూడా అవే చెప్తూ ఉంటానండి. మన ఫ్యామిలీ అందరికీ అర్థమవుతుందిలేండి, ఒకళ్ళిద్దరికీ అర్థం కాలేదనుకుంటా, దాన్ని నెగిటివ్గా తీసుకున్నారు. మీరు బంగారం కొనుక్కోవటానికి వెళ్తున్నానని చెప్తున్నారు, మమ్మల్ని ఏమో కొనుక్కోవద్దని చెప్తున్నారు నని. లేదమ్మా, నేను ఎప్పుడు బంగారం కొనుక్కోవద్దు అని చెప్పను. అందున పిల్లలు ఉన్నవాళ్ళు ముందే జాగ్రత్త పడండి అని చెప్తాను. ఎలా కొనుక్కోవాలి, స్కీమ్లో కట్టి జాయిన్ అవ్వండి, ఇట్లా ఇటువంటి సులువైన మార్గాలు చెప్తాను. అన్నిటికీ మించి సేఫ్టీ మెథడ్ చెప్పాను, అంతే అండి.
మనోదిన వాళ్ళ పిల్లలు అబ్రాడ్ నుంచి కేక్ ఆర్డర్ పెట్టారు కదండి, అది వచ్చేలోగా మేమందరం తయారయ్యి కూర్చున్నాం అనమాట. అన్నయ్య గారు కూడా రెడీ అయిన తర్వాత అందరం కలిసి కేక్ కటింగ్ చేసి అప్పుడు షాపింగ్కి వెళ్దామని అనుకుంటున్నాము. శ్రావణ మాసం సందర్భంగా వదిన వాళ్ళకి నేను చీరలు తీస్తున్నాను, అలానే వదిన వాళ్ళు కూడా కొన్ని చీరలు తీసుకోవాలనుకున్నారు. అందుకని షాపింగ్కి బయలుదేరాం. ఇంతలోకి కేక్ రానే వచ్చిందండి. కేక్ కటింగ్ చేస్తున్నామండి. అన్నయ్య బర్త్డేకి కేక్ ఇదిగోండి. Happy seventieth birthday dad. మా వదిన వాళ్ళ పిల్లలు అబ్రాడ్లో ఉంటారు కదా, ఎవరిద్దరునా? కిరణ్మయి, గౌతమ్ ఇద్దరు పంపించారు అనమాట ఈ కేక్ ఇక్కడ ఆర్డర్ చేసి. అన్నయ్య రండి, కేక్ కటింగ్. పుట్టినరోజు చేసే
వదిన పాట పాడుతుంటే ఆయన అగ్బుల క్యాండిల్
రెడీ రెడీ రెడీగా ఉన్నాం.
హీరోకి అడ్డి వాడు ఎవరన్నా లేరా?
చూడండి, హీరో గారికి చెప్పు,
టచ్ చేసిన వాళ్ళు.
Okay, ready, one two three. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
మీకే పెట్టాలి, ఉండండి, మీ బర్త్డే.
వీడియో
ఏ ఇందులో తీసావు సమంతి ఉండు, ఎందులో తీసావు నీకు ఆ వీడియో అది
వీడియోనే ఇందులో నేను వీడియోనే, మీరు ఫోటోలు దిగుతాను. జాగ్రత్త,
రావు రావు రావు.
అవును.
కాదురా, ముందు తర్వాత యాభై ఏళ్ళు పెళ్లి రోజు
వదిన ఫోటో నెక్స్ట్ ఇయర్ మీది
ఏ-
కాదు,
ఇంకా కాదు వదిన, ఇంకా కాదు కాదు ఇంకా కాదు వదిన.
వెడ్డింగ్ యానివర్సరీ
June twenty first
twenty six
thirty one అవుతుంది, ఫిఫ్టీ.
అవునా?
నాది సెవెంటీ ఫైవ్ ఇయర్స్, ఇంకో ఫైవ్ ఇయర్స్ కి ప్లాటినం అంటాం.
అప్పుడు చేస్తారా? Okay okay. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమం జరగబోతుంది. ఒరే ఎల్రా నువ్వు కూడా.
ఉండు.
పాడలేదా?
ఉండరా?
తిన్న తిన్న తర్వాత
ఆ, రండి.
ఏం పాడాలి?
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండుగ జరగాలి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. సాయిబాబాకి జై. కాదు కాదు, పండుబాబుకి జై అనాలి.
వీళ్ళకి భజనలు అల
భజన భజన అలవాటు కదా మాకు.
ఈ వీళ్ళిద్దరూ భజనకి వెళ్ళి వెళ్ళి సాయిబాబాకి జై.
జై లాస్ట్ లో సాయిబాబాకి జై.
చిట్టి పాపాయికి సాంగ్ అయిపోయింది.
చిట్టి పాపాయి సాంగ్ అయిపోయింది.
బాబాయికి డెబ్బై ఏళ్ళు.
ఏది కమాన్, మా అన్నయ్యకి డెబ్బై ఏళ్ళు అని అనిపించండి ఎవరితోనన్నా.
స్పెట్స్ లేవు,
ఎవరు చేతనా?
ఆ స్పెట్స్ లేవు, ఇగో ఇంకా అంటే షుగర్ లేదు, బీపీ లేదు, అన్నయ్య చెప్పేస్తారు.
బీపీ లేదు.
కేక్ కటింగు హడావిడి అంతా అయిన తర్వాత అప్పుడు మేము షాపింగ్కి బయలుదేరామండి. వైజాగ్లో వదిన వాళ్ళు వాళ్ళు ఓన్గా షాపింగ్ ఎక్కువ చేసుకోవట్లేదండి, మధ్య మానేశారు. వదిన వచ్చినప్పుడు చేసుకుందాంలే షాపింగ్కి వెళ్దాము అని వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎట్లానో నేను వైజాగ్ వచ్చే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఆగారు. షాపింగ్కి వెళ్ళాము, చాలా చీరలు తీసాము. అలానే నేను కూడా మా ఆడపడుచులందరికీ కూడా శారీస్ తీసాను అనమాట అండి. శారీస్ తీయటమే కాదు, మళ్ళీ వాళ్ళకి బొట్టు పెట్టి కూడా అందజేసేసాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం నాటికి వాళ్ళు చక్కగా కొత్త చీర కట్టుకుంటారు, బ్లౌజ్ అది కుట్టించేసుకుని అని ముందే స్వీట్లు, హాట్లు, అరటిపళ్ళు, పసుపు కుంకుమ అందజేసేసాను. షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు చీర కూడా అందజేశానండి. ఇదిగో వదినకి చీర. ఉండు, ఇదిగో నీ సంచి నీదే, సంచి కూడా ఇచ్చేది గుడ్డ సంచి.
సంచి కూడా ఇవ్వాలి. సంచి
అలాగే ఐశ్వర్య అభివృద్ధి రస్తు.
అదే అలా మరి కృష్ణవేణి గారు పిల్లలు రోజు బాగుండాలని కలకాలం కోరుకోండి.
కోరుకోండి. డబ్బులు చెల్లిమ్మ.
కెమెరాకి అడ్డు ఉంటే ఎలా?
బుజ్జి ఇలా తిరిగివే.
ఇటు ఇగో నీ చీర, నీకు కూడా గుడ్డ బ్యాగ్ ఒకటి, ఇదో గిఫ్ట్ లాగా అన్నయ్యకి పెట్టలేమ్మా. నాకు
మరి ఇప్పుడు ఇక్కడ ఐమది ఐమది ఇచ్చింది, ఐమది ఇదని చెప్పి ఇచ్చి ఉండు ఉండాలి
thank you thank you. ఐమాది కూడా ఇచ్చేస్తాను. ఇదిగో ఇదేమో
ఉండు
కానీ రెండు
వచ్చేయి,
బుజ్జి
ఒకలాగే ఉన్నాయి.
మళ్ళీ వచ్చేయి.
ఆగే ఇది ఐమాదే చెప్పు, లేకపోతే మన మన రెండు
ఓకే అన్నయ్య, ఇది ఐమాది రెండు
గ్రేట్.
ఇచ్చేవేటి అంటారు.
ఇచ్చేసారంటారు.
గొడవ సంచేది
గుడ్డ సంచి అదిగో అక్కడ ఉంది.
క్రెడిట్ రేట్ కొట్టేస్తున్నారు.
అవును, మా అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా మీకు చీరలు కొన్నాను. ఓకే, సంచులు కూడానా?
ఎవరి చీరలు వాళ్ళు అందులో పెట్టుకోండి, ఓకేనా?
ఆ, ఉమ్, ఉమ్, అవును,
వదిన బయలుదేరుతాం మేము. ఇంకా ఆ బుడ్డగాడు ఎదురు చూస్తున్నాడంట, షన్నుగడు.
ఫోన్ చేసిందా?
ఏం చెప్పేశారట.
ఓహో.
ఇక రాత్రికి కూడా డిన్నర్ చేసిన తర్వాత రమ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నామండి. వదిన వాళ్ళేమో వద్దు ఈ రాత్రికి కూడా ఇక్కడే ఉండి ఉదయం ఏమో బుజ్జొదిన వాళ్ళ ఇంటికి లంచ్కిను బ్రేక్ఫాస్ట్కి రమ్మనమని అంటోంది. కానీ రమ్య వాళ్ళ అత్తయ్య గారు ఊరు వెళ్ళారనమాట అండి. అలానే షన్ను బాబు మా కోసం నన్ను వెయిట్ చేస్తూ ఉన్నాడంట. లేట్ నైట్ అయిపోయిందండి. అయినా సరే వాడు ఇంకా ఫోన్లో పిలుస్తున్నాడు, అమ్మమ్మ నేను వెయిట్ చేస్తున్నాను రా అని చెప్పి. షన్ను బాబుకి బాగా మాటలన్నీ వచ్చేసినాయండి. చాలా క్లోజ్గా ఉంటున్నాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సరే వాడు ముద్దు ముద్దు మాటలతోటి వాడు అలా అడిగేసరికి ఇక నేను మా వారు ప్రేమ ముగ్గురం కూడా రమ్య వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. బుజ్జోదింతో చెప్పాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తానులే వదిన, డైరెక్ట్ మీ ఇంటి దగ్గరే దిగుతానులే అని చెప్పి. ఎందుకంటే అందరం మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం కదా, టూ డేస్ నుంచి అందరం కలిసే ఉన్నాం కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీ ఇంటికి వస్తానులే అని చెప్పాను. వదిన వాళ్ళకి మాకు ఆ అండర్స్టాండింగ్ ఉంటుందండి, ఎటువంటి పట్టింపులు అలాంటివి ఏమీ ఉండవు మా మధ్య. Bye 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 bye.
చెప్పండి. మనల్ని మనల్ని చెప్పాలి
ఏ సహాయం కావాలి
చెప్పండి.
నీకు? ఎటువంటి సహాయం కావాలి?
కాదు బాయ్ చెప్పడం ఫ్యామిలీకే, మీరు బాయ్ చెప్పేది నాకన్నా బాయ్ బాయ్.
బాయ్ సెల్ల కాదు, సెల్ల కాదు.
అలాగే
గౌతమ్ గారి పెళ్ళిలో ఉన్నాను చిన్నగా జనాలు.
మళ్ళీ ఎప్పుడో
అలాగే
భోజనం చేసి
బే వంట చేయించేస్తుందంట. అలాగే సిటీలో ఉంటది, మళ్ళీ బే చేయించేస్తాను అంటుంది.
చేయడం కాదు
అది అయినా అంతే. అవో నేను వెళ్ళిన కానీ అసలు ఒక రెండు నిమిషాలు ఎలా నిలబడి మాట్లాడతాను.
కాదండి, అందరికి వంద వంకలు పెట్టుద్ది. ఏమంటుంది? బే చేయించేస్తాను వచ్చేయండి చేయించేస్తాను.
అంటే అది అది
సరే,
ఓకేనా? బాయ్
బాయ్ బాయ్
అదే
సమంత బాయ్ అన్నయ్య.
బాయ్ బాయ్.
బాయ్. అదే అన్నారు ఈయన వచ్చారు వాళ్ళు సరదాగా ఉంది.
సమంత బాయ్.
కేవలం బావగారి కోసం కోసం
సెల్ల మీదే, మీ సెల్ నీదే కదా.
అవునన్నయ్య,
వచ్చినట్టుంది ఏంటే మీకోసం వచ్చినట్టుంది మేము.
ఆ, బా- అంటే ఆయన అదే చిన్నమే,
అంతే నిజంగా
అదే బర్త్డే చేయటానికి వచ్చామన్నయ్య.
అదే చిన్నమే చాలా సరదా పడింది మీరు వస్తున్నారంటే.
సెలవు ఇచ్చారా?
బీచ్ రోడ్ నిశ్శబ్దంగా ఉంది. పది దాటిపోయింది కదా. పదింటి వరకు ఎంత హడావిడిగా ఉన్నదో కదా. ఇప్పుడు చూడు నిశ్శబ్దంగా ఉంది.
అదే అడ్వాంటేజ్ వాళ్ళకి, ఎప్పుడైనా వచ్చి కూర్చోవచ్చు.
అవును, భలే బాగుంటుంది ఈ రోడ్డు. అండి వస్తున్నామని పాపం వాడు ఎదురు చూస్తున్నాడు. తాత కోసమా, బాబాయ్ కోసమా, నా కోసమా?
నీకోసమే.
నా కోసమే. Very good, thank you.
నీకోసం కూడా.
బాబాయ్ కోసం?
బాబాయ్ కోసం కూడా.
ఓ very good. నా బంగారు కొండ ఇది.
ఇంకో వారం రోజులు ఉండొచ్చు ఇక్కడ.
ఆ ఒక్క మాటతో జేబులో చేతులు పెట్టుకుని నేను వెళ్ళిపోతున్నాను.
చేతులు పెట్టుకొని మీరు పైకి ఎక్కారు. ఒకటి చాలులే నాన్న, ఒకటి చాలులే.
అయ్యయ్యో, ఒక చాలా చాలు నాన్న, నువ్వు మొయ్యలేవమ్మా, బాబాయ్ తెస్తాడు. బరువు తెచ్చాడు చూడవే ఆడు.
బంగారమ్మ నాతో నా చన్న.
సరే అది కూడా తెచ్చేయి. తెగ పనులు చేసేస్తున్నాడమ్మ నా మనవడు. నా బుడ్డి కన్నయ్యే. అమ్మయ్యా అమ్మయ్యా.
ఇంకా పడుకోలేదు.
పడుకున్నా.
పడుకోలేదు.
షన్నమ్మ, నేనెక్కడా నేనెక్కడా స్లీపింగ్?
అమ్మమ్మ ఎక్కడ పెట్టాలి?
నామ నామ నామేతి నమే నామే మనోరమే సహస్రనామ తత్తవ్యం నామ నామ నామమే శ్రీరామ్
జై జై
హనుమాన్.
హనుమాన్.